సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, దేవకట్ట గారి డైరెక్షన్లో మయసభ అని ఒక సిరీస్ రాబోతుంది సోనీ లైవ్లో. అయితే ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ రిలీజ్ చేశారు. మరి ట్రైలర్ ఎలా అనిపించింది అంటే చంద్రబాబు నాయుడు గారు అండ్ రాజశేఖర్ రెడ్డి గారు వీళ్ళ బాండింగ్ కు సంబంధించి ఉండబోతున్నట్టుగా మనకు ముందే అనౌన్స్ చేశారు. సో ఆ ట్రైలర్ లో కూడా అదే చూపించారు. మరి ఆ ట్రైలర్ మీకు ఎలా అనిపించింది? ఆ ట్రైలర్ పైన మీ రివ్యూ ఏంటి?
ట్రైలర్ రివ్యూ అనేది కాదండి, అంటే చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గుర్తొస్తారు తప్ప నేను యాక్చువల్గా వాళ్ళ బయోపిక్స్ ఏం తీయట్లేదు అనే విషయం ఆయన స్పష్టంగా చెప్పుకున్నాడు దేవకట్ట.
ఓకే.
అయితే వాళ్ళిద్దరి మధ్య బాండింగు, వాళ్ళ మధ్య ఉన్నటువంటి వ్యవహారాలకు సంబంధించి పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి అనేక అంశాలను తీసుకుని వాటి ఆధారంగా ఒక ఫిక్షన్ కథ రాసుకుని రెండు క్యారెక్టర్లు డిజైన్ చేసి దాన్ని ఈ వెబ్ సిరీస్ రూపంలో ప్రపంచం ముందు ఉంచుతున్నాను అనేది చెప్తున్నాడు ఆయన. దీనిలో అన్నీ జరిగినవే ఉంటాయా అనేది కాదు, జరిగినవి ఉండొచ్చు, ఎవరి జ్ఞాపకాల్లో నుంచి వారికి ఆయా సంఘటనలు రిలేట్ అయితే కావచ్చు, కావడానికి ఆస్కారం ఉంది, కాకపోవడానికి ఆస్కారం ఉంది. ఉదాహరణకి చాలామంది ఏమనుకుంటారంటే వీళ్ళిద్దరూ కాంగ్రెస్ పార్టీలోనే పురుడు పోసుకున్నారు అంటారు. ఏది? చంద్రబాబు నాయుడు అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి వీళ్ళిద్దరూ ఒకే పార్టీ నుంచి గెలిచారు 78 ఎన్నికల్లో అనుకుంటారు. అది తప్పు. ఇద్దరూ వేరువేరు పార్టీల నుంచి గెలిచారు అనేది వాస్తవం. వేరువేరు పార్టీలు ఏమున్నాయి అప్పుడు రాష్ట్రంలో అంటే, ఆయన రెడ్డి కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేశాడు. ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈయన హస్తం కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేశాడు, ఇందిరా కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేశాడు చంద్రబాబు. అయితే ఇద్దరూ ఒకేసారి సభలోకి అడుగుపెట్టారు. ఆయన హస్తం గుర్తు మీద గెలిచాడు చంద్రబాబు, ఆయన ఆవు దూడ గుర్తు మీద గెలిచాడు.
ఓకే.
సో వాళ్ళిద్దరూ ఒకే పార్టీ నుంచి గెలవలేదు, వేరువేరు పార్టీల నుంచి గెలిచి ఒకేసారి అసెంబ్లీలో కాలు పెట్టారు. ఆ తర్వాత రెండు కాంగ్రెస్లు కలిసినాయి. ఆ ఎన్నికల్లో రెడ్డి కాంగ్రెస్ గెలిచింది ఇక్కడ, సారీ రెడ్డి కాంగ్రెస్ ఓడిపోయి ఇందిరా కాంగ్రెస్ గెలిచింది. ఇందిరా కాంగ్రెస్ గెలిచిన తర్వాత రెడ్డి కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు కూడా దీనిలో మెర్జ్ అయ్యారు. అట్లా వాళ్ళిద్దరూ ఒక పార్టీలోకి వచ్చారు. ఇది పరిణామ క్రమం. కాబట్టి 78 ఎన్నికలు అనేది చాలా కీలకం, దేశ చరిత్రలోనే కీలకమైన ఎన్నికలు. ఎందుకు కీలకమైన ఎన్నికలంటే 77లో ఇందిరాగాంధీ ఓడిపోయారు. అంటే ఆవిడ ప్రభుత్వం ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. మొరార్జీ దేశాయ్ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడింది. ఆ ఓటమికి నైతిక బాధ్యత మీదే అని చెప్పేసి ఇందిరాగాంధీ మీద బ్రహ్మానందరెడ్డి గారు క్లెయిమ్ చేశాడు. ఆ సందర్భంగా జరిగిన వాగ్వివాదంలో ఆయన ఇందిరాగాంధీని సస్పెండ్ చేశాడు పార్టీ నుంచి. ఆవిడ వెళ్ళిపోయారు, వెళ్ళిపోయి వేరే పార్టీ పెట్టుకున్నారు. ఈ ఘర్షణలన్నీ జరిగిన తర్వాత 1 year తర్వాత జరిగినటువంటి ఎన్నికలు ఏపీ ఎలక్షన్స్, ఉమ్మడి రాష్ట్రం. ఆ ఎలక్షన్స్లో ఇక్కడ ఐ కాంగ్రెస్ గెలిచింది.
ఐ కాంగ్రెస్ గెలవటం అనేది ఒక ఇండికేషన్. అంటే దేశం మొత్తం, అంటే కాంగ్రెస్ అంటే ఇందిరాగాంధీ ఉన్నటువంటి పార్టీయే, ఇందిరాగాంధీ లేనటువంటి పార్టీని ప్రజలు కాంగ్రెస్ అనుకోవడం లేదు అనే విషయం బ్రహ్మానంద రెడ్డి గారికి అర్థమైంది. అర్థమైన తర్వాత నెమ్మదిగా వీళ్ళందరూ వెళ్ళి దానిలో కలిసిపోయారు. సో రెడ్డి కాంగ్రెస్ అనేది అంతర్ధానం అయిపోయి, అది కూడా కాంగ్రెస్ అయిపోయి, కాంగ్రెస్ అనేది ఒకటే అయిపోయి, ఆ తర్వాత అంజయ్య గారి టైంకి, చెన్నారెడ్డి గారి టైంకి ఇంకా ఇది ఉంది ఆ తేడాలు. అంజయ్య గారు వచ్చిన తర్వాత ఆయన క్యాబినెట్లో వీళ్ళిద్దరికీ మంత్రి పదవులు దొరికినాయి, చంద్రబాబు గారికి అలాగే వైఎస్కి కూడా. అక్కడి నుంచి వీళ్ళ స్నేహం, అంటే నిజానికి ఎమ్మెల్యేలుగా ఫస్ట్ టైం ఎంటర్ అయ్యారు వీళ్ళిద్దరూ అప్పుడు సభలో. ఇద్దరూ కూడా రాయలసీమకు చెందిన వాళ్ళే, ఒకరు చిత్తూరుకు చెందిన వాళ్ళు అయితే ఒకరు కడపకు చెందినవారు. వారిద్దరి మధ్య అంతకు ముందే స్నేహం ఉంది అంటే త్రూ ఎన్ఎస్యుఐ అయి ఉండొచ్చు, అవడానికి ఆస్కారం ఉంది. వారు కాంగ్రెస్తో ఉండేవారు, వీరు కాంగ్రెస్తోనే ఉన్నారు. ఇద్దరికీ ప్రోగ్రాం ఉంది, అంటే ఎమ్మెల్యే అవుతాము, తర్వాత కొంతకాలానికి మంత్రులు అవుతాము, ఇంతే జీవితం, ఏదైనా అవకాశం దొరికితే సీఎం అవుతాము, సీఎం అవటం కోసం మనం లేము అని అనుకుంటారు మిగిలిన వాళ్ళందరూ. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు వీళ్ళిద్దరూ కూడా 78లో ఎమ్మెల్యేలు అయినప్పుడే వీళ్ళు సీఎం కూడా అవటానికి ఒక ప్రయత్నం చేయాలి మనం అనుకుని మనసులో స్థిరమైనటువంటి అభిప్రాయాలు కలిగినటువంటి రాజకీయ నాయకులు. దానికి చంద్రబాబు నాయుడు కంటే కూడా వైఎస్ చేసినటువంటి కృషి ఎక్కువ. వైఎస్ చాలామందిని కలుపుకుని వెళ్ళేవాడు, ప్రతి జిల్లాలోనూ తనకంటూ ఒక ఇద్దరు మనుషులు ఉండాలని అనుకునేవాడు. ఆ జిల్లాల్లో ఆయా వ్యక్తులతో స్నేహం చేసేవాడు. అక్కడ ఎవరైతే జనాల్ని కదిలించగలరో, ఎవరైతే కాస్త జనం మనసులో ఉన్నారనుకున్నారో అలాంటి వాళ్ళతో ఒక స్నేహం ఉండేది ఆయన. అలా ఇప్పుడు విజయవాడలో వంగవీటి రంగా గారితో ఈయనకి స్నేహం ఉండేది రాజశేఖర రెడ్డి. ఆయన ఈయన్ని స్నేహితుడిగా చూసాడా లేదా అనేది పక్కన పెడితే వీళ్ళు కలిసేవాళ్ళు. ఇదొక లింకు. అలాగే జక్కంపూడి రామ్మోహన్ రావుని కలిసేవాడు ఎక్కడ గోదావరి జిల్లాల్లో. ఇలా ఒక ప్యారలల్ టీం ఒక దాన్ని తయారు చేసుకునే ప్రయత్నం చేసేవాడు ఆయన. అది తను సీఎం అవడం కోసం చేసినటువంటి కసరత్తు. కన్నా లక్ష్మీనారాయణ గారు ఇలాంటి వాళ్ళందరినీ ఒక్కొక్క చోట తన ఫ్రెండ్షిప్లోకి తీసుకుంటూ ఉండేవాడు. ఇందులో భాగంగానే ఇక్కడ కూడా తనతో పాటు సభలోకి ప్రవేశించిన యంగ్ పీపుల్తో, కొత్తగా ఎమ్మెల్యేలైన వాళ్ళతో ఒక స్నేహం నడిపేవాడు. ఆ స్నేహం నడపటం అనే ప్రోగ్రాంలో భాగంగా చంద్రబాబును కూడా తన స్నేహ బృందంలోకి లాక్కొచ్చుకున్నాడు. అలా చంద్రబాబు నాయుడు వైఎస్ కాంపౌండ్లోకి వచ్చాడు. కానీ ఆయన అభిప్రాయాలు ఆయన చెప్పుకునేవాడు. ఆయన జిల్లా వేరు, ఆయన వచ్చిన రూట్స్ వేరు.
ఆయన ఆలోచనలు, ఆయన వెళ్ళదలుచుకున్నటువంటి మార్గం, దాని గురించి ఎలా అనే దీనిలో ఉండేవాడు ఆయన. అయితే వైఎస్ క్రమంగా పార్టీలో ఒక తిరుగుబాటుదారుగా గుర్తించడం మొదలుపెట్టింది అధిష్టానం. దీన్ని అధిష్టానానికి పదే పదే చెప్పడం ద్వారా రాయలసీమలో తను కాకుండా ఇంకో లీడర్ ఎదగకుండా చేయటం అనే ప్రోగ్రాం కోట్ల విజయభాస్కర్ రెడ్డికి ఉండేది. దానిలో ఈయన సఫర్ అయ్యాడు. రెండు సందర్భాల్లో ఆయనకు సీఎం పదవి చేతిదాకా వచ్చి దక్కకుండా పోయింది. ఇవన్నీ ప్రపంచానికి తెలిసిన విషయాలు. ఆయన స్ట్రగుల్ ఉంది, సీఎం ఊరికనే కాల వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈ స్ట్రగులు, ఈ ప్రయాణము ఇదంతా ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారి జీవితంలోనూ ఇది ఉంది. చంద్రబాబు ఆయన 82 చివరిలో జరిగినటువంటి ఎన్నికలు, ఆ ఎన్నికల్లో 83 ఎన్నికలు అంటారు దాన్ని. అంటే 83లో జనవరిలోనే రామారావు గారి ప్రభుత్వం ఏర్పడింది. అప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని అనుకున్నాడు ఆయన. అనుకుని ఆయన 78లో ఎమ్మెల్యే అయ్యాడు. ఇమ్మీడియట్ తర్వాత ఎలక్షన్ కల్లా ఆయన వచ్చేసాడు. 78 ఎన్నికలకి ఈ 83 ఎన్నికలకి మధ్యలో వీళ్ళ పెళ్ళయింది. ఆయన రామారావు గారి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉండగా. వాళ్ళ అల్లుడుగా మారిన తర్వాత ఈయన ఓపెన్గా ప్రకటన చేశాడు, పార్టీ అధిష్టానం ఆదేశిస్తే మా మామగారి మీద కంటెస్ట్ చేస్తాను అని ప్రకటన ఇచ్చాడు చంద్రబాబు గారు. పార్టీ ఆదేశించలేదు, ఈయన చంద్రగిరి నుంచే పోటీ చేసి ఓడిపోయాడు. ఈ ఓడిపోవటం అనేది, ఆ ఓడిపోయిన తర్వాత అక్కడి నుంచి కుప్పానికి షిఫ్ట్ అయ్యాడు నియోజకవర్గం. అది ఆయన ప్రయాణం. ఇందులో ఒక ప్రచారం ఉండేది ఆ రోజుల్లో. రామారావు గారి కూతుర్ని పెళ్లి చేసుకునే ఒక ఆఫర్ వచ్చింది, అటు వెళ్ళాలా లేకపోతే చిత్తూరు జిల్లాలో కూడా ఒక పెళ్లి సంబంధం ఉంది అన్నప్పుడు ఈయనే సజెస్ట్ చేశాడు అని. ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి ఇటు వెళ్ళమని సజెస్ట్ చేశాడని ఒక ప్రచారం ఉండేది. అది ఆయనే ఒకసారి ఎప్పుడో సభలో మాట్లాడుకున్నాడు, నేను కదా నాకు ప్రత్యర్థిని తయారు చేసుకుంది అని వైఎస్ రాజశేఖర రెడ్డి. అలా ఇలాంటి విషయాలన్నీ ఏవో పోగేసి దానిలో కొంత ఫిక్షన్ జోడించి ఒక వెబ్ సిరీస్ తీశాడు ఆయన. ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. అంటే 78 నుంచి కొనసాగినటువంటి రాజకీయాలు, అంతకుముందున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాల కంటే కూడా ఇది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఒక యూత్ ఎంటర్ అయింది పాలిటిక్స్లోకి 78 ఎన్నికల్లో. కొంచెం అంతకు ముందున్నటువంటి జనరేషన్ కొంచెం పక్కకి జరిగింది. అదే ఎన్నికల్లో ఇక్కడ అప్పటి వరకు ఉన్న ఆవుదూడ కాంగ్రెస్ పోయి హస్తం కాంగ్రెస్ వచ్చింది.
ఈ ఇండికేషనే కేంద్రంలో కూడా నిజమై 80లో జరిగినటువంటి ఎన్నికల్లో కేంద్రంలో కూడా ఇందిరాగాంధీ గారే అధికారంలోకి వచ్చారు. ఇందిరా కాంగ్రెసే అధికారంలోకి వచ్చింది. ఆ పరిణామానికి రూట్ చూపించింది ఇదే, ఇండికేషన్ ఇచ్చింది ఆంధ్ర ఎన్నికలే. సో అదొక ల్యాండ్ మార్క్ అనుకుంటే, ఆ తర్వాత నెక్స్ట్ ఎలక్షన్లో ఇమ్మీడియట్గా జరిగినటువంటి ఎన్నికలకి ఎన్టీ రామారావు గారు ప్రాంతీయ పార్టీతో రావడం, ప్రాంతీయ పార్టీ పెట్టి ఇంత చరిత్ర ఉన్నటువంటి ఈ పార్టీని తుడిచిపెట్టి తాను అధికారంలోకి రావటం, ఇది ఒక డ్రామా. ఇది చాలా ఎమోషనల్గా నడిచింది. ఆ తర్వాత నాదెండ్ల భాస్కర్రావు గారి వెన్నుపోటు, ఆ వెన్నుపోటు తర్వాత తిరిగి ప్రజాస్వామ్య పోరాటం, రామారావు గారికి అన్ని పార్టీలు మద్దతు ఇవ్వటం, ఆయన తిరిగి నెల రోజుల్లోనే తిరిగి సీఎం అవటం, ఇలా చాలా ఎమోషనల్ డ్రామా ఉంది. 78 తర్వాత ఉంది, అంతకుముందు ఉన్న రాజకీయాల్లో లేదు. అందుకని ఈ పార్ట్ తీసుకున్నాడు ఆయన. ఈ పార్ట్ తీసుకుని వీళ్ళిద్దరి మీద కాన్సన్ట్రేట్ చేస్తే, వీళ్ళిద్దరి మీద నడిచింది ఎక్కువ సినిమా. కాబట్టి అంటే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరి ఆ తర్వాత రామారావు గారిని తప్పించి తాను సీఎం అవటం, ఈయన సీఎం కావడానికి యుద్ధం చేస్తూ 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 కోట్ల విజయభాస్కర్ రెడ్డి చేతుల్లో ఒకటి రెండు సార్లు ఇబ్బందికి గురై పివి నరసింహారావు గారు ఒకసారి తప్పించి అలా నడిచింది. కొంతకాలం ఎంపీగా, కొంతకాలం ఎమ్మెల్యేగా అలా ఆయన ప్రయాణం నడిచింది వైఎస్. ఫైనల్గా ఆయనకు పీసీసీ ప్రెసిడెంట్ ఇచ్చినప్పటికీ కూడా ఆయన అడ్డుకునే ప్రయత్నాలే చేశారు. చివరి నిమిషం ఆయన 2004 ఎన్నికల్లో గెలిచినప్పుడు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి అనే పేరు జనంలోకి రాలా. కాంగ్రెస్ పార్టీ నుంచి 3 పేర్లు ప్రచారంలో పెట్టారు. డిఎస్ఆర్ అంటే డి శ్రీనివాస, వైఎస్ రాజశేఖర రెడ్డి, లేకపోతే ఎం సత్యనారాయణరావు అని 3 పేర్లు, డిఎస్, వైఎస్, ఎంఎస్ అని 3 పేర్లు నడిచినాయి. ఫైనల్గా ఆయన ఎం సత్యనారాయణరావు గారు విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి నేను లేని రేస్లో అని చెప్పేశాడు. డి శ్రీనివాస్కి వైఎస్కి మధ్య దోబూచులాడుతున్న సీఎం పదవి అని రాశారు పేపర్లో. ఫైనల్గా సీల్డ్ కవర్లో వైఎస్ పేరు వచ్చింది, ఆయన సీఎం అయ్యాడు ఆయన కోరిక తీరి. ఇది జీవితం, ఇది ఒక డ్రామా. అక్కడి నుంచి ఆ తర్వాత జరిగిన ఎన్నికలు, చిరంజీవి గారి రాజకీయ ప్రవేశము, ప్రజారాజ్యం, కూటమి అంటే మొత్తం అన్ని రాజకీయ పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి ప్రజారాజ్యము, అలాగే కాంగ్రెస్ పార్టీ కూటమి, ఈ మూడు శక్తుల మధ్య యుద్ధంగా మారింది. అది మారినప్పుడు ప్రతిపక్షం ఓట్లు మొత్తం చీలి ప్రజారాజ్యం మేజర్ ఓట్లు చీల్చేయటం వలన బొటాబొటి సీట్లతో కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చింది, ఇంత కూటమిని కూడా ఎదుర్కొని.
రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి కావడానికి ప్రధాన కారణం ప్రజారాజ్యం పార్టీ, చిరంజీవి గారు. దానిలో ఎవరు ఏ సందేహము పెట్టుకోనక్కర్లేదు. ప్రజారాజ్యం లేకపోతే పరిస్థితి డెఫినెట్గా తేడాగానే అయ్యేది. ఒక రకంగా ఆయన రెండోసారి సీఎం కాకపోయి ఉంటే ఆయన ఆ టైంలో హెలికాప్టర్ ఎక్కాల్సిన పరిస్థితి వచ్చేది కాదు, ఆయన జీవించి ఉండేవాడు ఇప్పటికీ. అలా చిరంజీవి గారికి సంబంధించి ఆయన ఆ పార్టీ పెట్టడం వలన ఆయన సీఎం అయ్యాడు. అది కూడా ఉంటుంది అనుకుంటున్నాను దీనిలో. అంటే ఎన్టీ రామారావు గారి క్యారెక్టర్ ఉందనేది ట్రైలర్లో ఎస్టాబ్లిష్ చేశారు, సాయి కుమార్ గారు చేస్తున్నాడు.
అవును.
ఈ ప్రయాణంలో 2004 ఎన్నికలు, 2009 ఎన్నికలు, ఆయన చనిపోవడం, ఈ అక్కడ వరకు ఉంటుంది ఈ కథ. అక్కడ వరకు వీళ్ళ బాండింగు, వీళ్ళ ఘర్షణలు, వీళ్ళ స్నేహము. ఆయన కనిపించట్లేదు అన్నప్పుడు ఈయన పదే పదే వెళ్ళాడు అక్కడికి కంట్రోల్ రూమ్కి, ఏం జరిగిందో తెలుసుకుందామని. క్యూరియాసిటీ, ఫ్రెండ్షిప్ ఇవన్నీ గుర్తొచ్చి వీళ్ళందరూ కలిసి ఉన్నటువంటి గ్రూప్ ఫోటోలు చాలా ఉన్నాయి. ఏది వీళ్ళందరూ 78లో గెలిచిన తర్వాత దిగినటువంటి ఫోటోలు వివిధ సందర్భాల్లో. అలా ఆ టైం అంటే తెలుగు రాజకీయాలలో మేజర్ డ్రామా పార్ట్ చోటు చేసుకున్నటువంటి ఒక బ్లాక్ను తీసుకుని వెబ్ సిరీస్గా మార్చాడు. దాన్ని ఇంట్రెస్టింగ్గానే ఉంది ట్రైలర్. అంటే వాళ్ళిద్దరి మధ్య స్నేహానికి సంబంధించి కొంచెం చొరవ తీసుకున్నాడు. ఆ చొరవ కొన్ని సన్నివేశాలు నడిచినాయి ఇది బిల్డ్ చేయటం కోసం, అంతే తప్ప ఆయన ఏదో బయోపిక్ జరిగింది జరిగినట్టు అనేది కాదు. నిజానికి రామారావు గారు బయోపిక్ తీశారు కానీ దానిలో కూడా జరిగినవి లేవు. చాలా వాళ్ళకు అనుకూలమైనవి నడిపేశారు, లేనివి తీసేశారు, అలా జరిగింది. ఇది కూడా బయోపిక్ అని అక్కడ చెప్పుకోవట్లేదు ఆయన, చెప్పుకోవట్లేదు. తెలుగు రాజకీయాల్లో ఇద్దరు స్నేహితుల, ఇద్దరు స్నేహంగా మొదలై తర్వాత శత్రువులుగా మారినటువంటి ఒక ఇద్దరు జీవితాల ఇన్స్పిరేషన్తో పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి చాలా అంశాలని క్రోడీకరించి ఒక కథ రాసుకుని చేస్తున్నాను అన్నాడు. ఇలాంటి ప్రయోగాలు చేయటం బాగానే ఉంటుంది, ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. దేవకట్టకి కొంత పట్టుంది, ప్రస్థానం సినిమాలో ఆయన ప్రూవ్ చేసుకున్నాడు. ఇది కూడా సక్సెస్ఫుల్గానే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఏది ఇప్పుడు ఆయన తీసినటువంటి ఈ వెబ్ సిరీస్ కూడా సక్సెస్ఫుల్గానే రన్ అవుతుందని నమ్ముతున్నాను.